అరకులో కుండపోత వర్షం. గురువారం ఉదయం తెల్ల తెల్లవారుతుండగానే అరకు కుండపోత వర్షంతో స్వాగతం పలికింది. ఉదయం ఐదు గంటలకు మొదలైన వర్షం ఎనిమిది గంటల వరకు ఎడతెరిపి లేకుండా కుండపోతగా కొనసాగింది. దీంతో వాగులు వంకలు ఒక్కసారిగా ఉప్పొంగాయి. స్థానిక సంతోష్ నగర్కు వెళ్లే మార్గంలో చెరువు కట్ట తెగిపోవడంతో ఆ ప్రాంతానికి రాకపోకలు బంద్ అయ్యాయి. బాగానే తెల్లారైన తరువాత ఒక్కసారిగా మొదలైన ఆకస్మిక వర్షానికి ప్రజలు బెంబేలెత్తిపోయారు.
ఐదు.